నమస్తే. మనకి గోచారంలో సింహంలో కేతు ఉన్నారు. అండ్ జూన్ ఏడవ తేదీ నుండి జూలై ఇరవై తొమ్మిది వరకు అనగా యాభై రెండు రోజుల పాటు కుజుడు సింహంలో ఉండబోతున్నాడు. అంటే ఈ యాభై రెండు రోజులు కూడా కుజుడు కేతువు యొక్క కంజంక్షన్ సింహరాశిలో జరుగుతూ ఉంది. కుజుడు కేతువు మిత్రగ్రహాలు ఒక్కో వ్యక్తిగత జాతకులకి ఏ విధమైనటువంటి ప్రభావం చూపిస్తుంది అనే అటువంటి విషయంలో చాలా మందికి సందేహాలు వస్తున్నాయండి. సో దీనిని మనము ఏ విధంగా తెలుసుకోవాలి అనేటువంటి విషయంలో మొట్టమొదటిగా ఆ కుజుడు కేతువు మీకు శుభగ్రహాల పాపగ్రహాల అనేది క్లియర్ గా అర్థం చేసుకొని, అంటే మీరు శనిపాలితులు అయ్యారు అంటే కుజకేతువులు పాపగ్రహాలు, గురుపాలితులు అయ్యారు అంటే కుజకేతువులు శుభగ్రహాలు. సో ఆ కాన్సెప్ట్ అర్థం చేసుకున్న తర్వాత మీ మీది ఏ జన్మ లగ్నం అయ్యింది, ఆ జన్మ లగ్నం నుండి సింహరాశి అనేది ఎన్నవ స్థానం అయ్యింది. మీది ఒకవేళ శనిపాలిత లగ్నం అయ్యుంటే ఆ స్థానం ఇబ్బందికరంగా, గురుపాలిత లగ్నం అయ్యుంటే ఆ స్థానం చాలా పాజిటివ్ గా ఉంటది అని అర్థం చేసుకోండి. ఓకే.